11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం, ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఆర్మూర్లో క్షత్రియ ఫంక్షన్ హాల్లో విద్యానగర్ కాలనీ యోగా సాధకుల ఆధ్వర్యంలో ఇక్కడ యోగా డే సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఆసక్తి గల ఆర్మూర్ పట్టణ మరియు ఆర్మూర్ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరికీ విజ్ఞప్తి, మీరందరూ ఎవరైనా రావచ్చు. కావాల్సిందల్లా ఒక యోగా మ్యాట్, తెల్లటి వస్త్రధారణలో ఇక్కడికి వచ్చినట్లయితే ఎంతోమంది యోగా సాధకులు, యోగా గురువులు, యోగాలో డాక్టరేట్ చేసినటువంటి వాళ్ళు మరియు పట్టణ పుర ప్రముఖులందరూ కూడా రావడం జరుగుతుంది. ఈ యోగా గురువుల ముఖత మనం యోగా యొక్క ప్రాముఖ్యాన్ని, యోగాసనాల యొక్క ప్రాముఖ్యాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి సదవకాశాన్ని మీరందరూ వినియోగించుకొని రేపు ఉదయం, రేపు అనగా 21 జూన్ 2025 ఉదయం 6 నుంచి 8 గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందరికీ ఇదే మా ఆహ్వానం.